తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పని అయిపోగానే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీలో చేరాడు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో చేరి పిసిసి అధ్యక్షులు కూడా అయ్యారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులంతా వ్యతిరేకించారు. డబ్బులు పెట్టుకున్నాడని కూడా బాహాటంగానే అన్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ అయితే రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రోజులు గాంధీ భవన్లో అడుగుపెట్టే ప్రసక్తి లేదంటూ శపథం చేశారు. రేవంత్ రెడ్డి మాత్రం ఏమాత్రం వెనకడుగేయకుండా బలమైన సంకల్పంతోనే ఉన్నారు. గెలవాలనుకున్నప్పుడు 4 అడుగులు వెనకేసినా పర్వాలేదు అన్న సూత్రం తెలిసినోడు రేవంత్ రెడ్డి. ముందు జాగ్రత్తగా వ్యూహాత్మకంగా ప్రతి జిల్లాలోనూ తనకు అనుకూలమైన అభ్యర్థులకు టికెట్లు ఇప్పించుకొని రంగంలోకి దింపాడు. సీనియర్లను కొంతమందిని మేనేజ్ చేశాడు. దాదాపుగా 30 నుంచి 35 వరకు తన కోసమే పనిచేసేవారిని గెలిపించుకొని ఒక బలమైన వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కలిసొచ్చే రోజు వస్తే కావాల్సింది ఎదురే వస్తుంది అన్నట్టుగా కాంగ్రెస్ తక్కువ సీట్లతో గెలవడం రేవంత్ రెడ్డికి కలిసి వచ్చింది. అదే 80-90 సీట్లు కనుక గెలిచుంటే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అయ్యి ఉండేవాడు కాదు. ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే తన వర్గాన్ని తీసుకొని బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. సామదామ దండోపాయాలతో సీనియర్లను కూడా దారికి తెచ్చుకున్నాడు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం తప్ప కాంగ్రెస్ అధిష్టానానికి మరో మార్గం లేదు. అసలే బీజేపీ పార్టీ మంచి దూకుడు మీద ఉంది. ఒక్కొక్క రాష్ట్రాన్ని కైవాసం చేసుకుంటూ కాంగ్రెస్ జెండాను పీక్కుంటూ కాషాయం జెండా ఎగిరేసుకుంటూ దూసుకుపోతుంది. ఓటములతో అలసిపోయిన కాంగ్రెస్కి తెలంగాణ గెలుపు ఒక ఊరటనిచ్చింది. వచ్చిన అవకాశాన్ని వదులుకోవడానికి కాంగ్రెస్ సిద్ధంగా లేదు. తక్షణ కర్తవ్యం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి కావడం, ఇద్దరికి సంధి కుదిరింది. సీనియర్లకు చెక్కు పడింది. రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యాడు. కాంగ్రెస్ పార్టీని బ్లాక్మెయిల్ చేసి ముఖ్యమంత్రి అయ్యాడంటూ కొందరు సీనియర్లు వాపోతుంటారు. మరికొందరు సీనియర్లు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయారని కూడా విమర్శిస్తుంటారు. ఎంపీ అరవింద్ అయితే డబ్బులకు అమ్ముడు పోయామని కోమటిరెడ్డిని పేరు పెట్టి మరీ విమర్శించాడు. ఇందులో నిజం ఎంతుందో పెద్దల గుట్టు పెరమాలకు ఎరక. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం ఇప్పటికీ రేవంత్ రెడ్డిని గట్టిగానే విమర్శిస్తూనే ఉంటాడు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముద్ర అయితే రాజగోపాల్ రెడ్డి దేశ ముద్రు. ఈ విషయం రేవంత్ రెడ్డి కూడా తెలుసు. ఇంతమంది సీనియర్లు ఉండగా కాంగ్రెస్ సాంప్రదాయానికి విరుద్ధంగా ముఖ్యమంత్రి పదవి రేవంత్ రెడ్డికి ఎందుకు కట్టబెట్టారు అన్నది ఇప్పటికీ సీనియర్ల బాధ. రేవంత్ రెడ్డి ఏమన్నా కాంగ్రెస్లో సర్వీస్ చేసిన సీనియర్ నాయకుడా, లేదంటే అనుభవశాల? ఏ విధంగా చూసినా కాంగ్రెస్ సీనియర్ నాయకుల కన్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి అనర్హత కలిగిన వాడే. మరి ఏం చేస్తాం, రేవంత్ రెడ్డి టైం బుల్లెట్ ట్రైన్లా పరుగులు తీస్తుంది.
ముఖ్యమంత్రి కావాలన్న కోరిక రాజగోపాల్ రెడ్డికి బలంగానే ఉంది. బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకునే ముందు బీజేపీ పార్టీలో మనమే సీఎం అని రచ్చ చేశాడు. కాంగ్రెస్లకు వచ్చినా నన్ను ఆపేదెవరు అన్నట్టు కాంగ్రెస్ టికెట్ బుక్ చేసుకొని కండువ కప్పుకున్న గడుసున్న నాయకుడు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి అంగబలం, అర్ధబలం రెండు ఉన్నాయి. ఆయన ఏటీఎం లాంటి వాడు. రాజన్న అంటే నేనున్నా అంటూ ఆపదలో ఉన్న వారికి ఆర్థిక సాయం అందిస్తాడు అన్న మంచి పేరుంది. మనీ, మంచితనం ఉన్న రాజగోపాల్ రెడ్డి, ధనలక్ష్మి, విజయలక్ష్మి ఇద్దరు ఆయన వెంటే ఉన్నారు. అందుకే సక్సెస్ మ్యాన్గా తృప్తిగా ఉన్న అవకాశం వస్తే మంత్రిగా, కలిసి వస్తే ముఖ్యమంత్రి కావాలన్న కోరిక బలంగా ఉంది. రాజగోపాల్ రెడ్డి తన భార్యకు ఎంపీ టికెట్, నాకు మంత్రి పదవి ఇవ్వాలని అడుగుతున్నారు. కాదు కాదు, డిమాండ్ చేస్తున్నాడు. ఆయన భార్యకు ఎంపీ టికెట్ దక్కకపోయినా, ఈయనకు మంత్రి పదవి రాకపోయినా, ఎంపీ ఎన్నికల తర్వాత అంగబలం, అర్ధబలంతో సీనియర్లను అందరినీ ఏకం చేసి చిచ్చు రేపడానికి సిద్ధంగా ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి అన్న వార్తలు వినపడుతున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం పదవి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా ఉంది. 100 రోజులు దాటిన ఈ ప్రభుత్వానికి ఎంపీ ఎన్నికల రూపంలో మరో గండం రానుందా? ఎంపీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో మార్పులు, చేర్పులు, కూర్పులు తప్పవంటున్నారు రాజకీయ మేధావులు. తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు కనుక కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్లయితే సొంత పార్టీ వాళ్ళే కాదు, బయటి వాళ్ళు కూడా కదిలించలేనంత బలంగా తయారవుతాడు రేవంత్ రెడ్డి. ఈ 5 ఏళ్ళు ఎంతటి సీనియర్ నాయకులైనా ఎస్ బాస్ అనవాల్సి ఉంది రేవంత్ రెడ్డిని. మీ కేఎన్ యాదవ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.